తెలంగాణ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పొద్దున అనిల్ కుమార్ యాదవ్ గారు, రాజ్యసభ సభ్యుడు, సవాల్ విసిరిండ్రు, డ్రగ్ టెస్ట్ కి మీ ఎమ్మెల్యేలు అందరూ రెడీయా అని. నేను ఆ సవాల్ని స్వీకరించిన, రెడీ ఉన్నా అని చెప్పిన. ఏమని చెప్పినా, ఎనిమిది గంటల వరకు మేము అందరం కూడా రెడీ ఉంటాం, మీరు నాగేశ్వర రెడ్డి గారు టైం తీసుకొని మేము అందరం ఏడికి రావాలనో చెప్పమని చెప్పి చెప్పిన. అది చెప్పకుండా, మీడియాకి చెప్పకుండా నువ్వు ఏజీ హాస్పిటల్ దగ్గరికి పోయి జేబులో చేతులు పెట్టుకొని లటుమిటు అని అటు ఇటు తిరిగి మేము ఆగినాం, వెళ్ళిపోయినాం అని చెప్పి ఎవరికి చెప్పినావు? ఎవరికి చెప్పిపోయినావు? నేను వచ్చినా అని చెప్పి మాకు ఇంటిమేషన్ ఏడిచ్చినావు? మీడియా మీడియాకి ఎవరికి ఇంటిమేషన్ ఇచ్చినావు? ఎవరికి ఎందుకు ఇయ్యలే మరి నువ్వు? ఇప్పటికైనా చెప్తున్నా అనిల్ కుమార్ యాదవ్ గారు, మీరు మీరు మీకు సంబంధించిన ఎనిమిది మంది లోక్సభ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు, మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా టైం తీసుకోండి, డేట్ టైం మాకు చెప్పండి. మేము మా శాసనసభ్యులు, మా రాజ్యసభ సభ్యులు అందరం కూడా రావడానికి మేము సిద్ధంగా ఉన్నాము. డేట్ టైం మీరు ఫిక్స్ చేయండి, ఇంటిమేషన్ ఇవ్వండి, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మేము వస్తాం. మేము వచ్చే కంటే ముందే మీ అందరు ఎమ్మెల్యేలు, మీ క్యాబినెట్, మీ ఎంపీలు అందరు కూడా ఆడ ఉండాలి. ఖచ్చితంగా మేము అందరం కూడా వస్తాం, మీకు టెస్ట్ ఇస్తాం. దొంగసాటుగా పోయి ఎవరు చెప్పకుండా పోయి వచ్చి రెండు వీడియోలు తీసుకొని మేము పోయినాము మీరు రాలేదు అంటే దీనికి ఏమైనా అర్థం పర్థం ఉందా? సవాల్ విసిరినప్పుడు దమ్మున్న సవాల్ విసురు. నాకు దమ్మున్నది కాబట్టే, మా పార్టీలో దమ్మున్నది కాబట్టే మేము వస్తామని చెప్పినాం. మీ ఎమ్మెల్యేలు కూడా అందరినీ తీసుకొని రా.